అస్సలం అయికం, welcome to S B Farming Friend channel. మీరు చూస్తున్న ఈ మొత్తం ముప్పై నెల్లూరు జోడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి మూడు నెలలు, నాలుగు నెలలు వయసుతోటి ఉన్నాయి. పోతే లాస్ట్ బ్యాచ్ నేను ఒక ఫార్టీ నలభై పిల్లలు ఉన్నాయని చెప్పానండి. అవి వచ్చి మన లోకల్ ఫార్మరే వచ్చి చూసుకొని నచ్చి వాళ్ళకి అనుకూలమైన రేట్ తోటి ఇవ్వడం జరిగింది. అవి నిన్న తీసుకెళ్లారు. పోతే వాటి తర్వాత తీసుకొచ్చిన బ్యాచ్ ఇది. ఇవి వచ్చి ముప్పై ప్లస్ వీటిల్లో కొన్ని కలుపుతాను. రేపు ఉదయం వేరే ఫార్మర్ దగ్గర ఉన్నాయని తెలిసింది. సో అక్కడికి వెళ్ళి చూస్తాను. అవి మంచి జాడు జంపు ఉంటే అవి కూడా తీసుకొచ్చి కలిపి మొత్తం మిక్స్ మీద ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ ఒక ముప్పై ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ వీడియోలో నా ఫోన్ నంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తాను. పిల్లలన్నీ చాలా బాగున్నాయండి, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. అన్నీ నెల్లూరు జోడిపి, ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు. వీటి లైవ్ వెయిట్ వచ్చేసి యావరేజ్గా పదిహేను పదహారు కిలోల లైవ్ వెయిట్ తోటి ఉన్నాయి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి, చూస్తున్నారు మీరు వీడియోలో. ఒకటి అండి, కొన్ని వీడియోస్లో నేను చూస్తున్నాను, సన్న పాల పిల్లల్ని కూడా మూడు నాలుగు నెలలు అని చెప్పేసి అప్లోడింగ్ మీద అంటున్నారు. ఆ రేట్లకి ఈ రేట్లకి కంపేర్ చేసి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. సో ఈ పెద్ద పిల్లలు ఉంటాయి, సన్నవి ఉంటాయి. ఇవి పెద్ద పిల్లలు అన్నమాట.